Big boss హౌస్లో కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటే బాగుంటుంది అంటూ చూసే జనాలంతా ఫీల్ అవుతున్నారు. ఇక బిగ్ బాస్ సీజన్ 8 మూడో వారం ఈ వీకెండ్ వేడి మొదలైంది. నాగార్జున గారు స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడతారు. అలానే ఒక్కొక్క కంటెస్టెంట్ ఈ వారం చేసిన రచ్చ కోసం మాట్లాడి ప్రభావతి 2.0 టాస్క్ అందరి మీద పెద్ద ఎక్కువ ప్రభావమే చూపించింది అంటూ డైలాగ్ కూడా వేస్తారు నాగార్జున గారు. ఇక హౌస్లోకి కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే నిఖిల్ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోవాల్సిందే. ఇక బిగ్ బాస్ హౌస్లో సోనియా నిన్న నిఖిల్ పైన పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడింది. ఈ మాటలు నిఖిల్ అభిమానుల్ని దారుణంగా హర్ట్ చేశాయనే చెప్పాలి. నిఖిల్ సోనియాకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాడు. అలానే గెలిచిన ఆ రెడ్ గుడ్డుని కూడా సోనియాకే అందించాడు చీఫ్ కంటెండర్ అయ్యేందుకు. కానీ అందులో విజయాన్ని సోనియా సంపాదించలేకపోయేసరికి నిఖిల్ తనను గెలవనివ్వలేదు అనుకుందో ఏమో మరి, కావాలని నిఖిల్ కోసం ఫుడ్ విషయంలో గొడవ పడింది. అయినా సరే నిఖిల్ తన దగ్గరకు వచ్చి సారీ చెప్పాలని ఎక్స్పెక్ట్ చేసింది. నిఖిల్ రాకపోయేసరికి మిగతా కంటెస్టెంట్స్ దగ్గరంతా నిఖిల్ అలాంటివాడు ఇలాంటివాడు అని చెప్తూ ఎక్కువగానే వాళ్ళందరూ నిఖిల్కి చెప్పేటట్టు చెయ్యాలి అనుకుందో ఏమో మరి. ఇక ప్రస్తుతం కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతుంది, సీక్రెట్ రూమ్లో ఉంది అంటూ కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి నిజంగా ఒకవేళ కావ్య హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే నిఖిల్ సోనియా పరిస్థితి ఏంటి? నిఖిల్ గేమ్లో స్ట్రాంగ్ అవుతాడా, వీక్ అవుతాడా, లేకపోతే సోనియా ఎంతగా ఫీల్ అవుతుంది అనేది ఇంట్రెస్టింగ్ టాపిక్సే బయటకు వస్తున్నాయి. మరి కావ్య ఎంట్రీ పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.